ఏంటి సోమయ్య, మన రాష్ట్రంలో అన్నదాతలకు ఈ పరిస్థితి? ఈ కూటమి ప్రభుత్వం అన్నదాతలను నమ్మించి వెన్నుపోటు పొడుస్తుంటే మరోవైపు ఈ తుఫానులతో చేతికి అందాల్సిన పంట కూడా అందటం లేదు. ఇక మనం ఎలా బతికేది? అదే జగన్ గారు హయాంలో అయితే అన్నదాతలు ఎవ్వరూ ఒక రూపాయి కూడా కట్టకుండా ఉచిత బీమా ఇచ్చారు. ఇలాంటి విపత్తుల వేళ ఇన్సూరెన్స్ సహాయంతో అన్నదాతలకి ఒక భరోసా కల్పించేవారు. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో అన్నదాతలకు భరోసాయే లేదు. అవును, ఈ కూటమి ప్రభుత్వం ఉచిత బీమాను గాలికి వదిలేయడంతో ఇన్సూరెన్స్ సహాయం కూడా అన్నదాతలకు అందటం లేదు. పెట్టిన పెట్టుబడి కూడా రాక అన్నదాతలు నిండా మునిగిపోయారు. జగన్ గారు హయాంలో ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా రైతన్నలకు పెట్టుబడి సహాయం అందించేవారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఒక ఎకరానికి 20,000 ఇస్తాం, అది కూడా పిఎం కిసాన్ కింద ఇచ్చే 6,000 కాకుండా పెట్టుబడి సహాయం ఇస్తామని చెప్పి అన్నదాతను వెన్నుపోటు పొడిచింది ఈ కూటమి ప్రభుత్వం. అవును సోమయ్య, ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఆర్బీకేలను, గ్రామ సచివాలయం వ్యవస్థను నిర్వీర్యం చేసేశారు. పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు లేక అన్నదాతలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మళ్ళీ జగనన్న ప్రభుత్వం వస్తేనే దేశానికి అన్నం పెట్టి అన్నదాతను రాజును చేస్తారు. ఈ కూటమి ప్రభుత్వ పనితీరు పబ్లిసిటీ ఫుల్లు, సహాయం నిల్లు.
మోసం.